మావాడు అటువంటి కాదు, ఏం మాట్లాడేది ఇప్పటికే నానా హింసలు పడాడు.
ఇంటికాడ అందరూ అట్టంటోళ్ళే, బయటకు వచ్చినాక కదా తెలిసేది.
అది గొప్పలో ఉండేవు.
జాగ్రత్త పెంచుకోమ్మా.
నువ్వు వెళ్ళి సరే మీ పిల్లలు మీరు చక్కగా
ఇప్పుడు ఆడపిల్లల విషయంలో ఏం మాట్లాడాలి? ఏమైనా
ఎంతమంది ఆడపిల్లలు మోసం చేస్తాడు నీ కొడుకు?
పెంచుకోండి పోండి.
ఏంది
ఎవరు మీ పిల్లల్ని చక్కగా పెంచుకోండి పోండి.
దేని
ఆడు మగోడు వెళ్తాడయా అనుకుంటున్నావు
అదిగో
అయితే ఏదన్నా మాట్లాడగలరు.
ఏంటంట?
అదిగో మగోడంట,
ఆడు మగోడు వెళ్తాడు, వెళ్ళి నీ పిల్లల్ని జాగ్రత్త చేసుకోపో,
మగోడైతే ఎక్కడికైనా వెళ్తాడా?
మగోడంట విన్నావా?
జాగ్రత్త చేసుకోపో. ఎంత చేపంటే ఇంత నుంచి చేపంటే
మొత్తం నువ్వే, మా చెల్లెలు.
నువ్వు నువ్వని మర్యాద మాట్లాడేమనుకుంటున్నావు?
అడిగా చాలు మనం అంత కాదు, ఇంత నుంచి చెబుతున్నాను.
పిచ్చి పిచ్చి చేసేలేసాడు మాత్రం బాగోదు అంతవరకే.
ఎందుకు ఎందుకు
మా వాడు అటువంటి వాడు కాదనా?
లేకపోతే మొత్తం నువ్వే మొత్తం నువ్వే అంటావేంది? దేనికంటే నువ్వు ఎందుకన్నా ఏదైనా చేసేసి పిల్లలు జాగ్రత్త చేసుకోవాలనుకుంటున్నావు?
దేనికి? నువ్వేగా పెంచుతుంది. పొద్దున్నే పొద్దున్నే లేచి ఇడ్లీలు అన్నం కూరలు వండుతుంది నువ్వేగా, ఉప్పు కారం ఎత్తుంది నువ్వేగా. ఎవరి మీద పంపిస్తే ఉప్పు కారం పెట్టి?
దేంది ఇట్ట మాట్లాడతావేంది అబ్బాయి?
ఆ ఎవరి మీద పంపుతారు?
ఏ ఎవరికి నువ్వే
దొరికింది అని చెప్పి ఏ పడితే అవి చేస్తే సరిపోయింది అమ్మాయిని.
నువ్వు ఆయన ఫోన్ చెయ్యి. అసలు ఎవరు మాట్లాడుతున్నాడు? ఆయన ఫోన్ చెయ్యి.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు, నన్నేం చేయమంటా?
నేను పిచ్చి పిచ్చి చేసేలా వేస్తున్నాడు.
ఎవరి మీద పిచ్చి పిచ్చి వేషాలు వేయాల్సిన అవసరం లేదమ్మా.
ఎవరు పడితే ఆయన వచ్చి పంపుకొచ్చి
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటే నన్నేం చేయమంటా?
అనా ఇలా చెల్లి నన్ను మోసం చేసింది కుర్రోడు.
ఆడి చెయ్యి.
ఇప్పుడు ఏంటంటే మగోడు ఎక్కడికైనా తిరుగుతాడు, మమ్మల్ని జాగ్రత్త పెట్టుకో అంటే
ఎవరికి
అట్ట అను అట్ట అనకూడదు.
ఎట్టుండిద్ది?
ఇద్దరు ప్రేమించుకున్నారు కదా, ఇద్దరు
ఆ
ఆ మరి అది ఇద్దరు ప్రేమించుకున్నారు,
ప్రేమ పక్క
ఇద్దరు
లవర్స్ అంటాళ్ళు.
ప్రేమించుకున్నారు కూడా కానీ లవర్స్
బేబీ సినిమాలో లాగా చచ్చిపోతానంటుంది ఆ పిల్ల.
ఈ ఈ మాట్లాడింది ఒక రోజు నైట్
అతను లేకపోతే ఇలా కొడుకు లేకపోతే చచ్చిపోమంటుంది నీ చెల్లిని.
చచ్చిపోమంటుందా?
అవి ఆ పిల్ల వెంకటేష్ కూడా ఉంటాడు పక్కన, వాళ్ళ నెంబర్ లేదా మన ఊర్లో?
వెంకటేశ్వరుడు ఎవరు నెంబర్లు నాకు లేవు.
ఇద్దరు ప్రేమించుకున్నారు కాబట్టి పెళ్లి చేసేయండి.
ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఎప్పుడు స్విచ్ ఆగదు.
అదే పెళ్లి చేయాలని నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకున్నట్టు. ఇప్పుడు నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకోవా?
నేను ఎందుకు ఒప్పుకుంటాను?
లేకపోతే కేసు పెట్టేస్తాం.
ఆ
నేను ఎందుకు ఒప్పుకుంటాను?
మా పిల్లాడి ఫోటోలు చూపించి
మరి పెద్ద మనిషి వచ్చాడు, కట్నం ఎంత ఇస్తానన్నాడు?
ఆ మరి ఎందుకు అడుగుతున్నాడు ఆయన
అంటే
కట్నం
కట్నం అయ్యి అని?
ఆయన చేతులు అంటున్నాడు కానీ
ఆయనకి ఏదో మామూలుగా అన్నాడు కానీ
ఏమో
మా పిల్లాడి ఫోటో చూపి, మా పిల్లాడి ఫోటో చూపి.
చతురుగా అంటాడు ఆయన.
ప్రేమించుకున్న వాళ్ళు కట్టలేదు కట్టలేదు.
నువ్వు కూడా చతురుగానే పెంచేవి నీ కొడుకుని.
అబ్బాయి ఇవన్నీ అనవసరం మాటలు. మా పిల్లాడి ఫోటో చూపి, ఫోటో చూపి మా పిల్లాడిది.
ఏంది నేను చూపిను, నాకు తెలుసు, నాకు తెలుసు నీ కొడుకు
మరి చూపిపోతే వాళ్ళు అంటున్నావు నువ్వు వచ్చి నువ్వు వచ్చి ఎవరిని అంటున్నావు?
మేము చూసాం, మేము చూసాం,
సరే నీ దగ్గర ఫోటో చూపి.
ఫోటో చూపి సార్, నీకు తెలుసు కదా.
మేము చూపించాం అన్నా.
ఇప్పుడు ఆడపిల్ల
ఏం మా పిల్లాడి ఫోటో చూపినాడు
పర్సనల్ అన్నా,
గబ్బు అయిపోయింది కదండి
చూపినట్టాడేంది?
ఇప్పటికే చాలా బయటికి రాలేకపోతున్నాం ఇప్పుడు.
ఇప్పుడు. ఆ వాళ్ళమ్మ ఎర్రబూసుకొని పడిపోయిందాడా
మా పిల్లాడు ఎర్ర పోసుకుని పడిపోతే నాకెందుకు, ఇంకోటి చేస్తే మాకెందుకు? కానీ మా పిల్లాడి ఫోటో చూపి.
వాళ్ళమ్మ.
నువ్వు అనవసరం వద్దు మాట్లాడద్దు. కానీ
చూపిలేం ఫోటోలు.
ఒకసారి బాదం పాలు ఇద్దరు కలిసి తాగిరంట, ఒకరి మూత వాళ్ళు పెట్టి ఆడ గడియాస్తంభం యువతలా ఉండి చూడు.
ఎక్కడ ఎక్కడ తాగారు
ఆ మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంకోసారి ఇద్దరు కలిసి రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేది కూడా ఉండయి వీడియోలు. ఒకరి నోట్లో ఒకరు పెట్టుకుంటున్నారంట అయ్యా,
పేర్లు చెప్ప, నాకు గుర్తుంటే ఇద్దరు పేర్లు చెప్పు.
ఏందో ఒకరి నోట్లో ఒకరు పెట్టుకునేది.
ఒకరి నోట్లో ఒకరు అన్నం
ఏం మాట్లాడుతున్నా?
అసలు ఆ పిల్లాడి ఫోటో చూపి నాకు అవన్నీ ఎందుకు?
అన్నము అన్నం పెట్టుకుంటున్నారు.
నువ్వన్న సాటుగా చూడు, ఎవరితో కానీ నువ్వన్న సాటుగా చూడు,
అన్నా లేదన్నా, చూపిమన్నా.
ఏం షార్ట్గా చూసేది?
ఎట్రా సాటి చూడు, ఇది ఇది ఎక్కించుకోవద్దు నువ్వు.
ఫోటో చూడు.
ఏం ఎక్కించుకొని ఎక్కించుకుంటే ఎక్కించుకొని
పేర్లన్నా చెప్పు. ఏమైంది?
అదిగో
అన్నా నువ్వు ఫోటో తీయమాక.
చేస్తారు అది.
చూపిను.
పుట్టా సరే పుట్టా చూపి, ఆ అబ్బాయి కానీ చూపి.
అబాకులు మాట అన్న అదిగో చూడు. మరి అయ్యింది
ఇదిగో అదిగో ఎక్కడది అది రెస్టారెంట్ది?
ఆ అబ్బాయి కాదులే, వీళ్ళ అబ్బాయి కాదులే.
ఏ అబ్బాయి కాదు, ఏ అబ్బాయి మరి?
ఏది ఏది చూపి.
ఆహా
మేము చూపియం.
మా అబ్బాయి కాదంటున్నాడుగా.
చూపి నేను. వాళ్ళ అబ్బాయి ఎందుకు కాదు? మీ జనార్దన్ మీ అబ్బాయి కదా?
జనార్దన్ మా అబ్బాయే, మరి చూసిన అబ్బాయి మా అబ్బాయి కాదా?
పులా ఇంటి పేరు మళ్ళీ పులి, పులిలాగా పెంచుతున్నావా?
అది చూపి, అది చూపి చూపి అది
చూపించా నే.
మా అబ్బాయి కాదంటున్నాడుగా ఆయన.
వాళ్ళ అబ్బాయి కాదు, మీ అబ్బాయి.
అదే మా అబ్బాయి కాదంటున్నాడుగా,
జనార్దన్ అంటే మీ కొడుకు పేరు అతను చేస్తున్నాడు కదా.
పుటా కాదంటున్నాడు కదా.
చూడన్నా, నువ్వన్నా న్యాయం చేయన్నా, మీ ఊరు వచ్చామని అది ఆయన.
ఉందా ఉందా ఉన్నాయి చూసేలే.
మరి దానికి చెప్పండి.
ఇద్దరు అబ్బాయి అబ్బాయి అమ్మాయి ఇద్దరు.
ఇప్పుడు అది పని చేస్తుంది ఆడ కనుక్కోరు రేపు.
అది
దాని బండి పెట్రోల్ అయిపోయాడు పడేసి.
సరే, ఇప్పుడు ఇవన్నీ వద్దమ్మా. ఇప్పుడు నీ వ్యవహారం ఏం చేద్దామని?
నా వ్యాపారం ఏం చేసేది నువ్వు?
ఇప్పుడు నీ కొడుకుని
మేము ఊరుకోము ఇవన్నీ, ఇవన్నీ మేము ఊరుకోము. పెద్ద మనుషులు తెలుసుకుంటామే అంతే.
ఎవరు పెద్ద మనుషులు?
పెద్ద మనుషులు మా ఊరు వాళ్ళు వస్తారు తెలుసుకుంటామే,
ఎవరండి సార్? మేడం గారు ఎవరు పెద్దలు? ఎవరేడా?
మా ఊర్లో వస్తారు తెలుసుకుంటామే.
ఈయన అన్నారు,
ఆయన పెద్ద మనిషి మేము అనలేదే.
మా ఫ్రెండ్
ఏ పొలం కాడికి వచ్చేసారు.
ఈయన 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 కూడా పెద్ద మనిషి కదా సార్. పిలిపియండి వాళ్ళతో కూడా మాట్లాడి.
ఏంది పిలిపించేది? టైం అనేది ఉండదండి పిలిపించడానికి.
అంటే టైం అంటే నైట్ అర్ధరాత్రి పన్నెండింటికి పెద్ద మనుషులు వస్తారా?
అదే ఇక మెట్ట మెట్ట మధ్యాహ్నం వస్తే వస్తారేంది?
ఇవన్నీ చెల్లెలు ఉసురు పోసుకుంటావు నువ్వు చెబుతున్నా.
దేన్ని అంటాడేందో పాము పున్నులేందే
మరి ఎవరిని అంటారు?
ఆడపిల్ల విషయం అనే తనకి మరి మామూలుగా ఉండదు. ఆడపిల్ల చూసిరా ఉన్నాయి.
కొడుకుని స్టైల్గా అన్ని కొనిపించి అన్ని ఫోన్లు ఇచ్చి బాగా పెంచుతున్నారు అని అమ్మా పిల్లలతో తిరగబాకరా అని చెప్పి పంపుతున్నావు నువ్వు.
ఏంది? మేము మేము జ్యోతి అంటాడే ఏంది?
నేను చూస్తున్నానండి.
దొరికిన ఆడపిల్లలు లవ్ చేస్తాడా? ఎవరు తేరకున్నారని
ఎవరు దొరికిన ఆడపిల్లల నుంచి మాకు ఇంతవరకు ఎవరు మాకు ఇది కాల.
మా అయ్యలు ఫోన్ చెయ్యి నువ్వు, మా అయ్యలు ఫోన్ చెయ్యి.
ఏమైనా పిలిపించుకో. పెదనాన్నలు కూడా ఫోన్ చేయి. పెదనాన్నలు అంటే ఎవరు? కొంచెం కూడా అసలు నిమ్ము నీరెట్టినట్టుంది. ఈయనైతే కొడతానంటుంది ఏకంగా.
సరే ఒకసారి కానీ తెలియదు అంటుంది వదిలేయండి.
ఒకసారికి ఏందన్నా మూడో నెలన్నా బయటికి రావడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది.
ఆ కుంకుమ పువ్వు ఎవరిచ్చారు అడుగు సరే.
ఏ మావిడ ఎందుకు ఇచ్చిందే?
కుంకుమ పూలు అని నాకేం తెలుస్తుంది? కుంకుమ పూలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళున్నాను.
మావిడ ఎందుకు ఇచ్చింది? ఊరికే
కుంకుమ పూలు నాకేం తెలుస్తాను? కుంకుమ
మావిడ
ఇదిగో కుంకుమ పువ్వు, ఖర్జూర పళ్ళు,
పూలు ఏం తగలు పడిపోని, ఎండకు పడిపోనియా?
మరి ఎందుకు పంపిస్తారు?
టాబ్లెట్లు.
నా బొచ్చు ఇక్కడ మాకు ఉండటానికి రోజు కేజీ బియ్యం వేసుకొని తింటున్నాం.
ఎవరిని ఏంది?
మేము మేము మా పిల్లలు కడుపుతా ఉంటేనే కుంకుమ పూలు పంపించేది
కుంకుమ పువ్వులు ఆ పువ్వులు
అయ్యాడు ఎర్ర పిల్ల పిల్ల పిల్లడు ఎర్రగా పుట్టాలి.
మాకేం తెలుసు
ఆ తెల్లగా పుట్టాలని.
ఎర్ర పుడతాం పంపించామంట.
మీ ప్లాన్ బాగానే ఉంది అయితే.
ఏ ఊరికే డబ్బులు లేక నాన్న హింసలు పడుతుంటే ఇంకా కుంకుమ పూలు
ఆ ఇదిగో
అసలు ఏం కుంకుమ పూలు మాకేం తెలుస్తాను?
పెట్టి పెడతామండి, కుంకుమ పూలు పెట్టి పంపిస్తామండి.
నాకేం తెలుస్తాను?
ఏం తెలియదు నీకా?
ఆ నైట్ టైం ఏమో ఫోన్లు మాట్లాడుతుంది, పొగలు ఇప్పుడు వచ్చేసరికి నేను ఎప్పుడు మాట్లాడినా అంటుంది.
అబ్బాయి పాము పున్ను నేను నాకు తెలీదు అయ్యా, నా
ఏ
ఇదిగో
పిల్లల మీద ఒట్టేసి చేస్తున్నాను.
మాకు మా వాస మాకు తెలియదు.
ఆ అమ్మా నువ్వు ఆగు అమ్మా, తిన్నావా తల్లిగా?
జాగ్రత్త.
కుంకుమ పువ్వు కొంచెం పాలలో చక్కగా వేసుకొని తిను అని అని తిన్నావా తల్లిగా? కుంకుమ పువ్వు కొంచెం పాలలో చక్కగా వేసుకొని తిను అని అని మాట్లాడింది.
చీరాలంటే చీరాలంటే వచ్చాడా?
అవి కూడా ఉండే రికార్డింగ్ వింటావా?
అబ్బాయి అసలు పాము పున్ను నాకు తెలీదు అబ్బాయి,
ఎక్కడ చీరాలు ఏ ఏరియా అండి మీది?
ఏడో బాక నువ్వు
అసలు నాకు తెలియదు నన్ను అంటాడండి నా.
చీరాలు ఎక్కడ మీది?
ఏడుతుంది ఏంది?
వ్యర్థంగా నాకేంటి, నాకు షుగర్ ఉంది చెబుతున్నా. నాకు ఏదైనా అయితే మటుకి మీ నెత్తిన దిగుతా. నాకు ఇప్పటికే నాకు దడ వచ్చేసింది
వీడికి వీడికి అన్ని జబ్బులు ఉన్నాయి, వీడికి ఏమన్నా అయితే మీ ఇద్దరి మీదే.
ఇలాగే ఇప్పుడే తెలిసినట్టుందన్న.
ఇప్పటికి.
ఆ ఎక్కడి నుంచి అయినా జాగ్రత్త పెంచు.
ఆగు.
ఆహా, చెయ్యి వాళ్ళకి చెయ్యి,
ఎవరికి
ఆ
పెద్ద మా వాళ్ళకి చెయ్యి.
ఏది మాయలు చేసేది? మాయలు చేస్తే తీరుద్దేంది ఇది?
చేసిన తప్పల్లా చేసి బయట అందరూ చెప్పుకుంటావా?
అబ్బాయి నువ్వు అనవసరం మాటలు మాట్లాడొద్దామనుకుంటున్నా.
ఎయి నా కొడుకుని.
పిచ్చి పిచ్చి చేసేలు ఎత్తే మాత్రం బాగొచ్చు
బాయ్
అమ్మ నాకు పిచ్చి అమ్మా, పిచ్చి పిచ్చి ఆశలు
అవుతుంది.
మాటను
వేస్తున్నాను.
ఏదైనా ఉంటే పెద్దలు పెట్టి తెలుసుకో, అంతేగాని మమ్మల్ని అంటే మాత్రము
మాటను
ఇక పెద్ద మనిషి అన్నారుగా ఇప్పుడు వచ్చి, మరి ఆయన
బాగోదేహన
ఏందండి
చెప్పండి,
పెద్ద మనిషిని
ఏమనుకుంటున్నారు?
sir?
కాదులేండి అమ్మా,
పాప
Hello sir, excuse me, ఏంది ఇప్పుడు ఏమైంది?
చేను కాడకు వచ్చి ఇటు వచ్చేలే.
నన్ను కొట్టేటట్టు వస్తుంది ఏంది?
పరిష్కారం చెప్పండి.
కొట్టేదంటే ఏం తప్పు నువ్వు
తప్పు చేసి కూడా బాబా, తప్పు
ఆ
చూసారు అది
చేసి రా బాబా.
ఆమెమో నాకు తెలియదు అంటుంది కదా.
ఎవరు ఎవరు తప్పు చేస్తుంది చూసారు?
ఎందుకు తెలీదు? ఈ కుక్కు పూలు అన్ని పంపించినప్పుడు తెలీదా?
కుంకుమ పుల్లు నాకేం తెలుస్తా, నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళుందా నాకు తెలుసా అయ్యింది అసలుకి.
అదేంది? ఏం సార్ ఇప్పుడు ఏంది?
ఏ ఊరికి నాకు ఏం చేసుకునేది?
పిల్లల్ని చేసుకుంటారు చేసుకోరా?
ఏం ఏంటంటే చేసుకునేది ఏం చేసుకునేది
చేసుకోరా? ఇదేంది?
ఏం చేసుకునేది ఏంటంట చేసుకునేది
పిల్లోడు నువ్వు మంచోడు అన్నా, నువ్వేందా నువ్వే రాసుకుంటావా?
రాసుకుంటారా ఏంది? ఎవరిని ఏం చేసుకుంటాడు?
అమ్మా ఏంది ఇప్పుడు?
పిల్లోడు అయితే నేను చూశానయ్యా, చాలా మంచివాడు పిల్లోడు.
మా వాడు నా కొడుకు కాదు.
నేను చూశాను ఆ అబ్బాయిని.
ఆ అబ్బాయి రానిండి, అసలు ఏం జరిగిందో ఏందో కనుక్కొని.
ఇంటికాడ చూస్తాం వేరు, ఆ ఫోటోలో చూసావు మీరు కూడా,
చూశాను.
అయ్యా నాలుగు రోజులు కాలేజీ కాడికి వెళ్ళాడంట, ఐదు
మరి దానికి ఏం చెప్తారు చెప్పండి.
ఏ కాలేజీ
గులాబీ పూలు కొనిపించాడంట. కొనిపించలేక ఆ పిల్ల కుర్రోడు చక్కగానే ఉన్నాడని ఆ పిల్ల అందంగా ఉండి దీడికిలాగే ఏడితే ఆడమోహమేలే.
అందం పందం మాకు ఎందుకు కానీ మా అబ్బాయి రానిండి, అసలు ఏం జరిగిందో.
అయితే వీళ్ళిద్దరు లవ్ చేసుకుని చెప్పని ఎట్టడి తిరిగారు తెలియాలిగా.
ఆడికాడ తిరిగారు.
మొన్న మహేష్ బాబు సినిమాకి వెళ్ళారు ఇద్దరు కలిసి, గుంటూరు కారం గుంటూరు కారం సినిమాకి వెళ్ళి జ్యూసులు బోసులు ఆ రోజు తాగి ఏందా పళ్ళు ఏందా పళ్ళు అంట పాడు చేతులు ఎత్తున్నా మాకు చెప్పుకుంటానికి సిగ్గేస్తుంది మాకు.
గుంటూరు కారం జ్యూసులు తాగి జ్యూసులు తాగి
అవును, ఇప్పుడు ఇద్దరు వ్యతిరేకించుకున్నారండి.
ఇద్దరు వ్యతిరేకించుకున్నాం కదా ఆ పని కడుపు అంటే ఇప్పుడేమో నాకు అవసరం లేదు అంటున్నాడు.
ఏ గడుపు ఊరికా అది కడుపు ఏంది కడుపు?
ఆ కడుపు అంటే
తెలుసులే
అసలు నాకు
గర్భిణీ పొట్ట
తెలుసులే.
తెలీదు అయ్యా ఇవన్నీ, అసలుకే పాపం కూడా నాకు తెలీదు.
అది.
అసలు ఏ పొద్దుగుకి వస్తున్నాడు, ఫోన్లు ఫోన్లు కూడా మనకు తెలీదు అసలుకి.
మంచినీళ్ళు వచ్చినాయి వెళ్దామా?
మంచి వచ్చేది
ఏడకెళ్తా ఏడకెళ్తా అయితే మంచిలు వస్తే మొత్తం నువ్వే చేసావు, నువ్వు వెళ్ళు నుంచి.
మంచినీళ్ళు మాకు మంచినీళ్ళు లేవు, మంచినీళ్ళు వచ్చినాయి ట్యాంకరు.
ఏం అంటాడు అసలు? నువ్వే చేసి నువ్వే చేసేవని
ఏది మొత్తం చేసేదండి? ఏం చేస్తారు?
ఆమె చేసింది ఆమె.
ఏం చేస్తారు? ఏం చేసేది పా నువ్వురా?
ఆహా నువ్వే నుంచి వెళ్ళు,
ఆడికి వెళ్ళేది
ఏం చేస్తావు చెయ్యి,
ఐదు
ఏం చేస్తారు?
ఏం చేస్తావు చెయ్యి.
నిమిషాలు పోలీసులు వస్తారు అంతే.
చేస్తారు
రాని పోలీసులు రాని రాని పిలుసురా మరి వెళ్ళి.
నీ కొడుకుని పిలువు, నీ కొడుకుని పిలువు. నేను ఎందుకు పిలుస్తానా?
ఆ మరి ఎందుకు పిలువు, ఎందుకు వచ్చాను ఎడకి, ఎందుకు వచ్చాడికి ఎక్కడికి వచ్చావు?
ఏడకే ఇదేందే ఇలా చెల్లిని ఆగం చేశాడమ్మా.
బాదం పాలు తాగుతున్నావు, ఆ తాగుతున్నావు ఈ తాగుతున్నావు అన్నాడు.
ఏంది?
ఆడదానికి సిగ్గులేదు, మగాడు సిగ్గాయింది.
సిగ్గులే సిగ్గు లేకుండా తిరిగి మళ్ళీ ఇప్పుడు సిగ్గులేదు
ఓవా ఓవా
పెద్ద పెద్ద రూలుగా మాట్లాడుతున్నారండి.
మీకు ఉండాలి సిగ్గు, మీకు ఉండాలి సిగ్గు.
అంటే ఇప్పుడు నీ కొడుకు తప్పు చేశాడని ఒప్పుకున్నావు నువ్వు.
ఎందుకు ఒప్పుకుంటాడు?
తప్పు చేసిన అంటే అంటే నేను ఒప్పుకుంటాను, ఆయన నా కొడుకు తప్పు చేశాడని
ఇప్పుడు అన్నావుగా ఆడది ఎందుకు తిరిగిందంటే ఎందుకు తిరిగింది నా నీ చెల్లె?
కాదు.
ఎరా
పోయి వెళ్ళి
నా కొడుకు తప్పు చేశాడు నేను అన్నానా ఏంది?
ఆమె అడిగింది మంచి మాట చెప్పు.
వెళ్ళి పోయి ఆ పిల్లలు వెళ్ళి అడగండి పోండి.
మధ్య మధ్యలో మాయ మాటలు చెప్పాడు. మా మా అక్క కూడా తిరగనంది.
ఎవరు రీడి అదోలాగా ఉన్నాడా?
నువ్వేనా చూసేది?
నేను చూశాను,
ఏదా
నిన్ను కాదులేనా మాట్లాడన్నా,
నాకు చెప్పింది మొత్తం, నాకు చెప్పింది
నాకు బాగుంది ఆరోగ్యం.
నీకు బాగపోతే బాగపోయింది అడుగు. అట కాదు,
నాకు చెప్పింది మొత్తం జరిగింది మొత్తం జరిగింది మొత్తం చెప్పింది.
ఏం చెప్పింది? సినిమాకి వెళ్ళాడు, బాదం పాలు తాగాడు,
గుంటూరు కారం సినిమాకి వెళ్ళి పండు మిర్చి బజ్జీలు తిన్నారు దాంట్లో.
నా నా కడుపు చేసాడని చెప్పింది నీకు?
ఆ చెప్పేది ఏందే ఆ పిల్ల ఇప్పుడు?
ఆ పిల్ల
సరేలే టాబ్లెట్లు తీసుకురామయ్యి, ఏం పంపించిన నేను తీసుకురావాలా?
కుంకుమ పువ్వు కూడా ఉంది మా ఇంట్లో,
అసలు ఆ మందుల షాప్లో నాకు తెలియదు, టాబ్లెట్ పాబ్లెట్ నాకేం తెలుస్తాను అసలుకి.
ఖర్జూర పండ్లు కూడా ఉన్నాయి,
అక్క ఇప్పుడు మర్యాద మాట్లాడా చదువుతున్నా.
అసలు నేను ఎ- ఎక్కడికైనా వెళ్తానంట అసలుకి.
కుంకుమ పువ్వు దేనికి అసలు?
పాలల్లో కలుపుకొని తాగుతాం.
బిడ్డ ఎర్ర పుడతానికి, ఎర్రగా తెల్లగా.
ఇప్పుడు మావాడు నల్లగొండ నీకులా నల్లగొండడా ఉన్నాయింది.
నాకు నేను నల్లగా ఇదిగో చూసామంటరా ఆయన చూడు ఏం మాట్లాడుతున్నాడు, నా రంగుతో ఏం పని ఆయనకి?
కుంకుమ పువ్వు తింటే ఎర్ర పడతారు ఏంది?
ఆయన ఏదో స్లిప్ అయ్యాడులే.
అబ్బాయి నేను ఎక్కడికైనా వెళ్తానా?
స్లిప్ అయ్యేది.
అవి వెళ్ళి మాట్లాడుకోండి. మా ఇంటి ముందల ఉంటే మళ్ళీ మా మా ఇంటి ముందు అనుకుంటారు జనం.
సరేలే అమ్మా వెళ్తున్నావులే అమ్మా, ఇవన్నీ వద్దు, మీ ఇల్లు ఆడపా వెళ్దాంపా వెళ్దాం పాండి అమ్మా. వాళ్ళ ఇంటి ముందు గొడవ వాళ్ళ వాళ్ళది అనుకుంటారంట. ఇప్పుడు దీని పరిష్కారం ఏంది?
ముందు బయటికి వెళ్తున్నా బయటికి వెళ్ళని.
వాళ్ళ ఇంట్లో కూడా ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు.
మా ఇంటి ఎదురు మాట్లాడినట్టే ఉందిగా మరి జనానికి చూసేవాళ్ళు.
మరి ఇక వాళ్ళ ఇంట్లో కూడా ఇద్దరు పిల్లకాయలు ఉంటారు. వాళ్ళ మీద మళ్ళీ ఏంది మా ఇంటికి
సరే మీ ఇంటికాడికి వెళ్ళి మాట్లాడదాం పండి.
పాండి మీ ఇంటికి వెళ్దాం పాండి, ఆమె బాధపడుతుంది పాండి.
వచ్చేది? మా ఇంటికి వచ్చేది ఏంది? మేము పిల్లలకి వెళ్తున్నాం పోండి.
చూసే వాళ్ళకి మా ఇంటి ఎదురు అరుచుకున్నట్టు ఉంటుంది చూసే జనానికి.
అవును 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 వెళ్దాం పా అమ్మా వెళ్దాంపా.
మీ చేత మీరు చేసుకోండి, మాకు తెలియదు పోండి.
మాకు ఆడింటి లేదు చూసి చూసి అడగదామే
ఏం చేసుకుంటారు చేసుకోండి పోండి,
ఏం చేసుకుంటారు
అనుకున్నా.
ఏం చేసుకుంటా,
చేసుకోండి పోండి.
మీ ఇష్టం,
అంత
కన్ఫామా కన్ఫామా?
చేతనం చేసుకోండి. కన్ఫామ్.
ఆ ఎవరినో తీసుకొచ్చి మా ఇంటి ముందు తీసురండి, అది ఎవరినో పిల్లల ఊళ్ళో తీసురండి.
ఆ పిల్లలు తీసుకురండి పోండి. ఆ పిల్లల్ని ఆ కుంకుమ పువ్వు
నేను అన్నాను
బయటకు వచ్చే పరిస్థితులు లేదు.
ఏందంట ఆటో
కుంకుమ పువ్వు అంటున్నా, అదేదో బాదం పాలు అంటున్నా, ఏంది?
డాక్టర్ గారు గతుకుల్లో నడవద్దన్నారు
సాయంత్రం పిల్లోడు వచ్చినాక వాడిని కనుక్కోండి మీరు. సాయంత్రం ఇంటికి వచ్చినాక
అయ్యా, గతుకుల్లో తిరగొద్దన్నారయ్యా పిల్లని.
గతుకుల్లో మూడో నెలకి గతుకులు తిరగద్దు.
మూడో నెల కదమ్మా, గతుకులో తిరిగితే పోయింది తల్లి.
ఏనా కొడుకు డాక్టర్ మాకు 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 పిల్లకాయలు ఉన్నారు.
డాక్టర్ ఆయన డాక్టర్ సమరం గారు
మేము మొన్న కాన్పులు చేసాము. ఆ కార్లు గతుకులు తిరగొద్దు అన్నారు.
తిరగొద్దు అన్నాడు, నడవద్దు అన్నాడు, గతుకులో కాలు కూడా వేయొద్దు అన్నాడు.
ఏడనాడు బెడ్ మీద పండేసుకొని తీసుకెళ్ళి
బెడ్ మీద బండేసాడుగా, ఏం చేస్తా లేకనీకుండా నీ కొడుకు. అరే ఆమె ఏదో చేసుకోమందగా మనం చేసుకుందాంపా.
చేసుకోపో. ఎవరిని బెదిరిస్తే.
సాయంత్రానికి ఉంటది.
వండి ఓడుకుండిద్ది అయింది, ఎవరికి
ఎవరు ఉండిద్ది ఏంది?
చేసిన వాళ్ళకే ఉండిద్ది.
ఆడపిల్లల పద్ధతికి పెంచుకోవాలి కానీ ఓడుకుండిద్ది అయింది.
ఇప్పుడు ఆడపిల్లలందరూ పద్ధతిగానే పెరుగుతారు, మగోడు వెళ్ళి కదిలిపోతే ఏ ఆడత పడదు.
మాకు ఉండారు ఆడపిల్లలు. ఆ ఆ ఏంది?
అర్థమైందా? అది ఎవడే పెద్దగారు వాళ్ళ ఇంటి ముందు గొడవ వద్దు అంటది కానీ ఆమె సాయంత్రం తెలుస్తాం ఇవన్నీ.
సాయంత్రం మాట్లాడుకోండి.
అనేది ఏంది మళ్ళీ మళ్ళీ నన్ను అంటున్నావేంది నువ్వు? ఇక్కడి నుంచి అరుచుకోవద్దు, తెల్లని పక్కకన్నా తప్పేముంది?
ఆ మంచి మాట చెప్పిందిలే.
వందల మీద సీరియస్ అవ్వద్దు నువ్వు.
మీరు పక్కకి వెళ్ళి మాట్లాడుకో.
కడుపు బాధ అమ్మా, కడుపు బాధ అమ్మా, ఆడపిల్లదే అమ్మా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. కమలాసన్.
అమ్మా కడుపు బాధ, నీకేం తెలియట్లేదు.
ఏంది మళ్ళీ నన్ను అంటావేంది నాకు?
కాదు నువ్వు వెళ్ళిపోమన్నావు కదా.
పక్కకి వెళ్ళి మాట్లాడుకోండి అన్న.
రౌడీలు అసలు అమ్మో మాకెందుకు ఎంతో కానీ అమ్మా మాయ్
అవుతున్నా నేను.
రౌడీ లేరు పోరలేరు, ఆమె ఎవరిని తీసుకొచ్చిద్దులేండి.
అమ్మా మరి ఏంది గొడవ మాకు
గొడవ మీళ్ళొచ్చి గొడవ
అనా?
వీళ్ళు వచ్చి గొడవ అంటే ఇన్ని రోజులు సెలవు ఉంది ఎందుకు చెప్పారు మాకు చెప్పు? ఇన్ని రోజులు మూడు నెలలు కడుపు అంటున్నావు కదా, ఇన్ని రోజులు సెలవు ఉంది ఎందుకు చెప్పారు మాకు?
మూడు నెలల తర్వాత ఇక నయం, ఇంకా ఏడు నెలల తర్వాత కొయ్యి కొయ్యి అన్నా చదువుదాం అనుకున్నారంట.
ఇన్ని రోజుల నుంచి లేదు,
పిల్లోడు బయటకు వచ్చి కొయ్యి కొయ్యి అంటాడు చూడు, అప్పుడు చదువుదాం అనుకున్నారంట.
నీ కొడుకు కూడా ప్లాన్ వేసి ఉంటాడులే.
మీరే ఏదో ప్యాన్ వేసి తీసుకొచ్చారు కానీ.
సాగు కాళ్ళ దిగుతా, కాళ్ళ దిగి కాళ్ళ
బిడ్డ పుట్టినాక తీసుకొచ్చి రావచ్చు ఇంటికి.
అది అది అందరిని చంపుతాడంట.
దిగుతా అందరిని.
అదిగో నన్ను కూడా చంపుతానంట, మీ ఆమెను కూడా చంపుతావా?
మావిని ఎందుకు చంపుతాను, మావిని ఎందుకు చంపుతానంట.
అమ్మా నువ్వు వెళ్ళిపోమ్మా, నువ్వు వెళ్ళు, మేము చేయాల్సింది మేము చేస్తాంలే.
సాయంత్రం మాట్లాడుకొని చెబుతాంలే.
వెళ్ళమ్మా వెళ్ళిపో.
ఏం చెప్పేది? మాట్లాడుకొని చెప్పేది ఏంది? ఏం మాట్లాడుకొని చెబుతావు ఏంది?
పిల్లోడిని అడగండి, ఏందిరా నిజమా ఒట్టిదా అని.
ఏంది అడిగేది? మావాడు అట్లాంటి వాడు కాదా?
మా పిల్ల కూడా అట్లాంటిది కాదు.
మరి అట్లాంటిది కాకపోతే ఎందుకు ఇంత తెచ్చుకుంది?
మరి మీ అబ్బాయి కూడా అట్టంటే కాకపోతే మరి ఇంత దాకా ఎందుకు వచ్చింది?
అది మగవాడు ఆడెస్ట్ వచ్చినా చేస్తాడు, వెళ్తాడు, ఎంత దూరం వెళ్తాడు.
మగోడు అయితే ఆడకని తిరుగుతాడా? ఎంత దూరం అయినా వెళ్తాడు.
మీ చేత చేసుకొని పోయిన రా.
రే కొట్టేటట్టుందారా బాకు నువ్వు? సాయంత్రం తెలుస్తా ఎవరు వ్యవహారమైనా.